డైలాగ్ చెప్పకుండానే కేవలం హావభావంతోటే ఎమోషనల్ పలికించడం చాలా కష్టం. అయినా సరే అదెంత పని అన్నట్లుగా కండ్లతోనే నటించేసింది ప్రియాంక జైన్. మౌనరాగం సీరియల్తోనే బోలెడంత పాపులారిటీని తెచ్చుకుంది. అంతేకాదు ఈ సీరియల్లో హీరో శివకుమార్ ఆఫ్ స్క్రీన్లోనూ ప్రేమాయణం నడిపించింది. రెండు వేల పద్దెనిమిదిలో ఈ సీరియల్ రాగా అప్పటి నుంచి ఇప్పటి వరకు ఎంతో అన్యోన్యంగా కలిసుంటున్నారని లవ్ బర్డ్స్ త్వరలోనే పెళ్లి కూడా చేసుకోబోతున్నట్లు ప్రకటించారు. జానకి కలగనలేదు సీరియల్తో తెలుగు ప్రేక్షకులకు మరింత దగ్గరైన ప్రియాంక తెలుగు బిగ్ బాస్ ఏడవ సీజన్లో అందరికీ సుపరిచితురాలైంది. ప్రస్తుతం ఈ బ్యూటీ టీవీ షోలో కనిపిస్తుంది. తాజాగా శివకుమార్ ప్రియాంకను ముద్దుగా పిలుచుకునే పేరు పరి. ఏడవ బర్త్డే సెలబ్రేట్ చేసుకుంది. అందుకు సంబంధించిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఈ రోజు నేను ఈ స్థాయిలో ఉన్నానంటే అందుకు మీరే కారణం. అభిమానులు, ప్రేక్షకులు నాపై చూపించిన ప్రేమకు చప్పట్లు కొట్టి తీరాల్సిందే. మీరు నన్ను ఎంతగానో నమ్మారు. నేను పోషించిన ప్రతి పాత్రకు, తీసుకున్న ప్రతి నిర్ణయాలకు ఆశీర్వాదాలే కారణం. నా ప్రయాణంలో భాగమైనందుకు thank you అంటూ రాసుకొచ్చింది. అయితే ఓ ఫోటోలో తన కాలి చెప్పుపై బర్త్డే కేకును పెట్టింది. ఆ తర్వాత అదే కేకును ఆరగించింది. ఇది చూసిన సెలబ్రిటీలు తనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. కొందరు నెటిజన్లు మాత్రం తినే ఆహారాన్ని అలా కాళ్లపై పెట్టి కించపరిస్తే తిండి దొరకదు. ఎంత వయసు వస్తే ఏంటి, సంస్కారం ఉండొద్దా? అన్నం కూడా అలాగే చెప్పులతో తింటావా? తిండితో ఆటలాడొద్దు. తినేదాన్ని కాలు మీద పెట్టినందుకు సిగ్గనిపించట్లేదా అని ఆగ్రహంతో కామెంట్స్ చేస్తున్నారు. అభిమానులు మాత్రం బ్యూటిఫుల్ పరికి హ్యాపీ బర్త్డే అంటూ విషెస్ చెప్తున్నారు.